Hello guys, welcome back to my YouTube channel Geethu తగ్గేదలే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు బ్లాగ్ వచ్చి అయితే సాటర్డే బ్లాగ్ అండి. ముందుగా మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని వీడియోస్ చూడండి, మీకు నచ్చితే ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి అండి. సో ఈరోజు అయితే కొన్ని పనులు అయితే ఉన్నాయన్నమాట. సో నేను నైట్ అయితే ఏమనుకున్నానంటే ఎర్లీ మార్నింగ్ త్వరగా 6 కల్లా లేచేసి ఇంట్లో పనులు అయితే చేసేసుకుని త్వరగా అయితే బయటికి స్టార్ట్ అయిపోవాలి అని అయితే అనుకున్నాను. బట్ అలారం పెట్టుకున్నాను కానీ మోగింది 6కి, బట్ అది కట్ చేసేసి అయితే నేను పడుకుని పోయాను అనమాట. నిద్రలో నాకు గుర్తులేదు, బయటకు వెళ్ళాలనే ఆలోచన అయితే మర్చిపోయాను. సో అది నార్మల్గా పెట్టానేమో అనుకుని నిద్రలో గుర్తులేదు కదా, ఇంకా కట్ చేసి పడుకున్నాను. మార్నింగ్ 8:30కి అయితే లేచామన్నమాట. ఇంకా గబగబా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇల్లంతా చేదురుగా ఉంచేసి అయితే బయటకు వెళ్ళలేము కదా, సో అందుకే ఫస్ట్ అయితే అంట్లు తోమేసామంటే ముందు ఇల్లంతా క్లీన్ అయిపోయినట్టే. ఇంకా అంట్లు అయితే ఫస్ట్ అయితే స్టార్ట్ అయితే చేసేసాను ఈరోజు. ఈరోజు అయితే చాలా అంటే చాలా పనులు అయితే ఉన్నాయి బయటకు వెళ్ళాల్సింది. సో అందువల్ల అయితే ఇంకా నేను ఫస్ట్ అంట్లు అయితే తోమేస్తున్నాను. టిఫిన్ అయితే ఈరోజు అయితే ఏమీ లేదనమాట, బయట అయితే తీసుకొచ్చామని చెప్పాను, ఎందుకంటే లేట్గా లేచాము కదా. సో అందువల్ల అయితే బయట అయితే తెప్పించేస్తున్నాను టిఫిన్ అనేది. ఇంకా ఇప్పుడైతే అంట్లు తోమేసిన తర్వాత ఫస్ట్ అయితే ముందు ఫ్రెష్ అయితే అవ్వాలి. ఇంకెక్కడికి వెళ్తున్నాం ఏంటి అని అయితే వీడియో స్కిప్ చేయకుండా ఉంటే మీకు అర్థమవుతుంది. రోజు వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాను, బట్ అస్సలు అంటే అసలు అవ్వట్లేదు. హెల్త్ కొంచెం దగ్గరికి వచ్చేస్తుంది కదా డేట్, సో అందువల్ల అయితే కొంచెం చాలా డిస్టర్బ్గా ఉంటుంది. ఇంట్లో పనులే సరిపోతున్నాయి నాకు, ఇంకా బాబుని చూసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడము ఇదే సరిపోతుంది అనమాట. చాలా వరకు ట్రై చేస్తున్నాను, వీడియో నేనే తీసుకుని ఎడిటింగ్ నేనే చేసుకుని బ్యాక్ ఓవర్ నేనే ఇవ్వాలి కాబట్టి అసలు అంటే అసలు అవ్వట్లేదు. డే బై డే అయినా పెడదామని అయితే ట్రై చేస్తున్నాను. అసలు అయితే నేనైతే నార్మల్గా డే మొత్తం ప్రతిరోజు కూడా పెడదామని అయితే అనుకున్నాను, బట్ అస్సలు అంటే అస్సలు అవ్వట్లేదు అనమాట. ఇంకా డే బై డే అయినా పెడదాము అని చెప్పి అయితే అనుకుంటున్నాను. సో అందుకని అయితే ఇంకా ట్రై చేస్తున్నాను. ఇంకా కుదిరితే మాత్రం రోజు పెడతాను, లేకపోతే రోజు రోజు అయితే పెడతాను వీడియోస్. ప్లీజ్ మీరైతే సపోర్ట్ చేయండి మీకు నచ్చితే మాత్రం. కొంచెం ఈ డెలివరీ అయ్యే వరకు అయితే కొంచెం ఇలాగే ఉంటుంది కదా, కొంచెం అటు ఇటుగా అవుతూ ఉంటుంది. హెల్త్ అనేది ఎప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అని అయితే తెలియదు కాబట్టి సో ప్లీజ్ ట్రై అయితే చేయండి సపోర్ట్ చేయడానికి. నేనైతే చాలా వరకు అయితే ట్రై చేస్తున్నాను వీడియోస్ కంటిన్యూస్గా పెడదామని చెప్పి, బట్ అయితే బాబుతో అవ్వట్లేదు అనమాట వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది. సో అందుకే ఎడిటింగ్ వల్ల లేట్ అయిపోతుంది. సో ఇక్కడ వచ్చి అయితే అంట్లు అయితే క్లీనింగ్ అయితే చేసేసాను. ఇంకా మా హస్బెండ్కి ఆల్రెడీ టీ అయితే పెట్టేశాను అనమాట. ఆయన అయితే ఒక్క నిమిషం కూడా ఆగరు కాబట్టి ఎర్లీ మార్నింగే తాగేస్తారు. నేనేంటంటే బ్రష్ చేసి వచ్చి టిఫిన్ తిన్నాకైతే తాగుతామని చెప్పి అయితే టీ అయితే మళ్ళీ వేడి చేసుకుంటున్నాను. అంటే డాక్టర్ మనం చెకప్కి వెళ్ళినప్పుడు అడిగాను అనమాట, అసలు టీ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, కనీసం ఒక్కసారైనా తాగొచ్చు అంటే ఎప్పుడన్నా ఒకసారి తాగండి అని, రోజు తాగొద్దని చెప్పారు. ఇంకా నేను బయటకు వెళ్తా కాబట్టి నాకు ఫుల్ హెడేక్ వస్తుంది, అందుకని అయితే ఈరోజు టీ అయితే తాగేస్తున్నాను. ఇంకా బాబుతో వెళ్తున్నాం కాబట్టి ఏదో ఒక స్నాక్స్ పెట్టుకోవాలి కాబట్టి ఇంకా నేను అలా కవర్లో అయితే పెట్టుకున్నాను స్నాక్స్ మా బాబుకి. సో మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మా బుడ్డోడు ఇంట్లో అయితే ఉండనన్నాడు మా చెల్లి దగ్గర, ఇంకా వాడు ఏడుస్తున్నాడు అని చెప్పి మా బుడ్డోని కూడా ఇంకా తీసుకెళ్ళిపోయాం. అందుకని స్నాక్స్ అన్నీ కూడా అప్పటికప్పుడు అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ పార్కింగ్లోంచి కార్ అయితే తీస్తున్నారనమాట. సో ఇదైతే మా చెల్లి వీడియో అయితే తీసింది, నాకు తెలియదు, తర్వాత నాకు వాట్సాప్ చేసింది. ఇంకా మేమైతే ఇలా స్టార్ట్ అయితే అవుతున్నాము. మా బుడ్డోడితో వెళ్ళామంటే బయటికి పెద్ద తలకాయ నొప్పి. ఇంకా అంతకుముందు అయితే బండి మీద వెళ్ళేవాళ్ళం కాబట్టి చుక్కలు అయితే చూపించేవాడు. కొంచెం కారు కాబట్టి కొంచెం మేనేజ్ అయితే చేయగలుగుతున్నాను మా వాడితో. సో ఫస్ట్ అయితే ఇంటి దగ్గర నుంచి అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళాము, స్కిన్ కేర్ డాక్టర్ దగ్గరికి. కొంచెం మా హస్బెండ్కి స్కిన్ అలర్జీలా వస్తే చూపించడానికి వెళ్ళాము. అక్కడైతే వీడియో అయితే తీయలేదు. ఇంకా అటు నుంచి అయితే మాకు మ్యారేజ్ అయితే ఒకటి ఉందన్నమాట. సో దానికి చెప్పులు కొనుక్కుందామని నేనైతే వచ్చానమాట. చెప్పులు అయితే ఇప్పటికి మూడో షాపు. నాకైతే అస్సలు సెట్ కావు చెప్పులు అనేవి, ఎక్కడికి వెళ్ళినా సరే అస్సలు అంటే సైజెస్ ఉండవు. ఇంకా అట్లాగైతే చెప్పుల షాప్కి వెళ్ళాము. నేనైతే కొనుక్కోలేదు, నాకని చెప్పి తీసుకెళ్ళి మా హస్బెండ్ కొనుక్కున్నారనమాట చెప్పులు. ఎమర్జెన్సీ ఉండదన్నమాట మా ఊళ్ళకి. ఇంకా నేను ఇంకా నాకు చిరాకు వచ్చి నేను తీసుకోనులే అని చెప్పి అయితే ఇంకా వచ్చేసాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే 1:30 అయిపోయింది. ఇంకా హోటల్కి అయితే వచ్చాము. ఆ ఏలూరులో హోటల్కి అయితే వచ్చాము. ఈ హోటల్ పేరు కూడా గుర్తులేదు నాకు, అంత ఆకలి మీద ఉన్నామన్నమాట. ఏదో ఒక హోటల్ అని చెప్పి అయితే హోటల్లోకి అయితే వచ్చేసాము. ఇంకా నేనైతే ఫుల్గా బిర్యానీ అయితే లాగిచ్చేసాను. సో సాటర్డే అయితే తినకూడదు, బట్ ఎందుకో నాకు ఆ రోజు అయితే లాగేసింది నాన్ వెజ్ మీద. సో అందుకే నేనైతే ఇంకా తినేస్తాను అనమాట. చాలా ఏంటో నాన్ వెజ్ తినాలనిపిస్తుంది అని చెప్పి ఇంక ఈ వీక్ సాటర్డే అయినా సరే ఏం కాదు, మళ్ళీ మనం ఎప్పుడో ఎప్పుడో ఒకసారి వస్తాం కదా అని చెప్పి అయితే నేనైతే తినేసాను. ఇంకా ఇలాగ వీడియో తీసేవాళ్ళు లేరు కాబట్టి మా హస్బెండ్ అయితే అసలు తీయరు బయటకు వచ్చినప్పుడు. ఇంకా నేను అక్కడ ఏదైనా అడ్డు పెట్టుకుని ఏదో ఒకటి సపోర్ట్ తీసుకుని అయితే ఆ వీడియో అయితే ఆన్ చేసుకున్నాను. సో బిర్యానీ అయితే చాలా బాగుందన్నమాట. చికెన్ దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టారనమాట. ఇక్కడ ఏమైందంటే ఆల్రెడీ హాఫ్ తినేసి హాఫ్ పార్సిల్ అయితే పెట్టించేసుకున్నాం. ఇంకా మా బుడ్డోడు అయితే ఫుల్గా ఏడ్ చేస్తున్నాడు అనమాట. సో అందువల్ల అయితే మేము ఇంకా పార్సిల్ అయితే కట్టించేసుకున్నాం. ఇది వచ్చి అయితే ఈవినింగ్ వ్లాగ్ అండి. ఇంక ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఆఫ్టర్నూన్ ఇంటికి వెళ్ళిపోయాము. 3కి ఎంత అయింది టైం. మధ్యలో కాసేపు పడుకున్న తర్వాత ఇంకా మళ్ళీ అమ్మ రేపు పొద్దున వెళ్ళిపోయింది అనమాట. ఇంకా డీమార్ట్కి కూడా వెళ్దాము, కొన్ని తీసుకోవాల్సినవి ఉన్నాయన్నమాట. ఇంకా మా ఇంటి దగ్గర గూడెంలో కొన్ని కొత్తగా పెట్టారనమాట డీమార్ట్. సో దానికి వెళ్దామని చెప్పి అయితే వెళ్ళాము. చీకటి అయితే పడిపోయింది అనమాట. మేము వెళ్ళేసరికి ఇంటి దగ్గర 6 స్టార్ట్ అయ్యాము. 1 అవర్ జర్నీ పట్టింది, 7 అయిపోయింది, చీకటి అయిపోయింది. మా బుడ్డోడితో పొద్దున్న చుక్కలు చూసామన్నమాట బయటికి తీసుకెళ్ళినప్పుడు. అందుకని మా అమ్మ ఉంది కాబట్టి ఇంకా నైట్ ఇంకా కార్లోనే కాబట్టి త్వరగా వెళ్ళొచ్చు అయితే వెళ్ళాము. ఇంకా డీమార్ట్లో మా ఊడు ఆటలు అయితే చూడండి, అది పట్టుకుని వదలట్లేదు, అది ఎక్కడ ఊడిపోద్దని అది ఒక భయం అనమాట మాకు. ఇంకా అమ్మ అలా చూసుకున్నట్టు మేము ఇలా షాపింగ్ అయితే చేసుకున్నాము. మా హస్బెండ్ అయితే డీమార్ట్కి వచ్చారంటే ఖచ్చితంగా ఆ టీ షర్ట్లు షార్ట్లు ఏమిటి చూసుకుంటూ ఉంటారు.
నేనైతే మాత్రం డీమార్ట్లో అసలు బట్టలు అయితే తీసుకోను, ఎందుకంటే నాకు అంత క్వాలిటీగా ఉండవనిపిస్తుంది అనమాట. నైట్ డ్రెస్సెస్ కానీ ఏదన్నా సరే నైట్ వేర్. సో నాకైతే నచ్చదు, అందుకే నేనైతే అసలు తీసుకోను. మా హస్బెండ్ ఎప్పుడు వచ్చినా సరే ఇంకా అలా తీసుకుంటారు. ఇంకా అలా 3 టీ షర్ట్స్ అయినా తీసుకున్నట్టున్నారు. ఇంకా ఇలాగైతే షాపింగ్ అయితే చేసాము, బిల్లు కూడా అయిపోయింది. అసలు మా ఊరు ఎక్కడ షాపింగ్ అయితే చేయనివ్వలేదు, గబగబా అయితే చేసేసామన్నమాట షాపింగ్. ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. టైం వచ్చి 9 అవుతుంది. ఇంకెక్కడ కూడా తీసేసుకున్నాం ఏదో ఒకటి అని చెప్పైతే మా హస్బెండ్ కర్రీస్ అయితే తీసుకుంటున్నారు. ఇది వచ్చి మా పూల సెంటర్ అనమాట. ఇప్పుడు టాటర్ వెళ్తుంది కదా, అలాగే లెఫ్ట్ సైడ్ అయితే తిరిగితే మా హౌస్ అయితే వచ్చేసింది. ఇంకా సెంటర్లో కర్రీస్ అయితే తీసుకున్నాం, రైస్ అయితే పెట్టేసుకుందాం అని చెప్పి. ఇంకా ఇలాగైతే ఆగామన్నమాట. నైట్ 9 అయిపోతుంది కదా, సో ఇంటికి వెళ్ళి ఏం చేస్తామని చెప్పి ఇంకా మా హస్బెండ్ అయితే తీసేసుకున్నారు కర్రీస్. చాలా టైం పట్టింది ఇక్కడే అనమాట. డీమార్ట్ని త్వరగా చేసాం కానీ కర్రీస్ దగ్గర చాలా టైం పట్టేసింది. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు డీమార్ట్లో ఒక బిల్ అనుకుంటే ఇంకో బిల్ అయిందనమాట. ఇంటికి వచ్చి ముందు అర్జెంట్గా అయితే ఫ్రెష్ అయితే అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి ముందు అయితే నైట్కి అయితే వేసేసుకున్నాను. మార్నింగ్ నుంచి ఫుల్గా జర్నీ అయితే చేసాం కదా, ఫుల్ చిరాకు వచ్చేసింది అనమాట. ఇంకా డీమార్ట్లో ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది, బిల్లు వాసిపోయింది అనమాట. ఇంత అనుకుంటే అంత అయింది అనిపించింది. సో ఇవైతే తీసుకున్నాము. ఇంకా అవన్నీ కూడా మీకు నార్మల్గా చూపిస్తున్నాను, అన్నీ కూడా పనికొచ్చేయాలి అండి. ఏది కూడా నార్మల్గా అసలు తీసుకోలేదు, ఎందుకంటే అసలు మాకు షాపింగ్ చేసే టైం కూడా ఇవ్వలేదన్నమాట. మా పిల్లోడు గబగబా కావాల్సింది తీసేసుకుని అయితే వచ్చేసాము. ఇంకా అమ్మోళ్ళు వెళ్ళిపోతున్నారు కదా రేపొద్దున, సో అందువల్ల ఏంటంటే మా మమ్మీ సైడ్ అల్మార్లు అన్నీ డ్రెస్సింగ్ రూమ్లో అన్నీ సదిరేస్తుంది అనమాట. ఇంకా దాంతోపాటు మా హస్బెండ్ అయితే నేను ఆ రోజు సదరలేదు, ఓపిక అయిపోయింది అనమాట నా బట్టలు సదురుకోవడానికి. సో అందువల్ల అయితే నేనైతే సదరలేదు. ఇంకా అవి నేను మొత్తం కూడా మా అమ్మ అయితే సదిరేస్తుంది, మళ్ళీ తర్వాత నాకు కుదరదు కదా, సో అందువల్ల అయితే నేను సదిరేసి వెళ్ళిపోతానని చెప్పి నాకైతే అసలు ఓపిక లేదు, నాకైతే ఓపిక లేదమ్మ నువ్వే సదురుకో, నేను పొద్దునుంచి జర్నీ చేసి వచ్చానని చెప్తాను. మా అమ్మ అయితే ఏంటి ఇన్ని బట్టలు అసలు ఎన్ని బట్టలు మళ్ళీ డిమార్ట్లో కొనుక్కున్నారు అని చెప్పి అయితే క్లాస్ పీకుతుంది అనమాట నాకు. ఇంకెక్కడైతే మా అమ్మకి హెల్ప్ చేస్తున్నాడు అనమాట, ఒక్కొక్క డ్రెస్ ఇవ్వడానికి అయితే హెల్ప్ చేస్తున్నాడు. నేనేమో మడత పెట్టిస్తున్నాము మా చెల్లి నేను. సో వాడేమో ఒక్కొక్కటి అంటే టైం పాస్ అవుతుంది కదా, వాడు కూడా ఏడుస్తున్నాడు అనమాట ఫోన్ ఇమ్మని చెప్పి. సో కొంచెం టైం పాస్ అవుతుందని చెప్పి అయితే ఇంకా అలాగైతే ఆడేస్తున్నా. వాడు ఏదైనా హెల్ప్ చేయడానికి బాగా ముందుకు వస్తాడు అనమాట. ఏదైనా హెల్ప్ చేయడానికి అది ఇవ్వమన్నా ఇది ఇవ్వమన్నా సరే కొంచెం ఇష్టపడుతూ ఉంటాడు. సో అందువల్ల అయితే అలా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇంకా మా అమ్మ అయితే ఒక్కొక్క బట్టలు సదురుతుంది, నాకైతే క్లాస్ పీకుతుంది. అందుకే మా అమ్మ క్లాస్ పీకిస్తేనే నేను సదిరేసుకున్నాను. మళ్ళీ డీమార్ట్లో షాపింగ్ చేశారు మీరు ఇన్ని బట్టలు ఉంచుకుని అని చెప్పి అయితే అంటుందన్నమాట.
ఇన్ని బట్టలు ఉన్నాయని పేరే కానీ మా హస్బెండ్కి ఒక్కటి కూడా వేసుకోరు. ఇవన్నీ కూడా కొంచెం వర్క్కి వెళ్ళినప్పుడు నార్మల్గా వేసుకుంటారు టీ షర్ట్స్ అవన్నీ కూడా. సో అందువల్ల అయితే ఇంకా అవన్నీ కూడా అలా ఉండిపోతున్నాయి అనమాట. ఇంకా దాంట్లో కొన్ని కొన్ని తీసేయాల్సినవి ఉన్నాయి. మా హస్బెండ్ ఇంకా లేరు కదా, ఇంకా మొత్తం మడత పెట్టి పెట్టేస్తున్నాం అనమాట. ఆయన ఉంటే కనుక తీయడానికి ఉండేది. ఇంకా ఇక్కడైతే
అయితే డీమార్ట్లో జామ్ బాటిల్ తీసుకొచ్చాము కదా, సో అదైతే ఫ్రెష్ అయిపోయి నేనేమో స్నాక్స్కి ఎప్పుడైనా బ్రెడ్లో పెట్టి పెడదామని నేను తెస్తే వాళ్ళిద్దరు అలా ఆఫ్ చేసుకుని అలా ఆడుతున్నారనమాట. 2 డేస్లో అదైతే బాటిల్ అనేది కంప్లీట్ చేసేసారు. అసలు జామ్ బ్రెడ్లో కూడా పెట్టుకుని తినలేదు. వాళ్ళిద్దరికి నచ్చి స్వీట్గా ఉంటుంది కదా, మా వాడు కూడా తిన్నాడు అనమాట. ఇంకా వాళ్ళ డాడీ తింటే నేను తినిపిస్తానని చెప్పి స్పూన్ లాక్కొని పెడుతున్నాడు అనమాట వాళ్ళ నాన్నకి. నాకు పెట్టు అని చెప్పి అంటున్నాను, మళ్ళీ వద్దు వద్దు నేను తిననులే అని చెప్పి అన్నాను. మళ్ళీ వాళ్ళ డాడీకి అయితే తినిపించేస్తున్నాను. వాళ్ళు క్యూట్గా అనిపిస్తారు అలాంటి మెమరీస్ కదా. ఇంకా నేను అలా వీడియో అయితే షూట్ చేశాను, కొంచెం క్యూట్గా అనిపించి అది కొంచెం మెమరీగా కూడా ఉంటుంది కదా అని చెప్పి. అంతే అండి. వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.